Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఆంధ్రా పేదలు పండుగ చేసుకోండి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా 10 నుంచి 20 మందికి ఇదే వీడియో మీరు చేర్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పేదలకు 3 పూట్ల భోజనం 15 రూపాయలకే. ఉదయం 5 రూపాయలు టిఫిన్, అటు తర్వాత మధ్యాహ్నం 5 రూపాయలు భోజనం, అటు తర్వాత రాత్రి భోజనం 5 రూపాయలు. మొత్తానికి పేదలకు, కార్మికులకు, అటు తర్వాత నిరుపేదలకు కేవలం 15 రూపాయలకే భోజనం, అటు తర్వాత టిఫిన్లు లభిస్తాయి. ఇది పేద ప్రజలకు పండుగ అనుకోండి. అటు తర్వాత మధ్యతరగతి కుటుంబీకులు అయితేనేమి, అటు తర్వాత వృద్ధులు అయితేనేమి, అటు తర్వాత ఉపాధ్యాయ, అటు తర్వాత నిరుద్యోగులు అయితేనేమి, మహిళలు అయితేనేమి, అందరూ కూడా పండుగ చేసే వాతావరణం ఆంధ్ర ప్రజానీకాన్ని చేసుకోవాల్సిన అవసరం ప్రస్తుతం వచ్చింది. కారణం, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన మొట్టమొదటిగా డిఎస్సిపై సంతకాలు చేశారు. అటు తర్వాత ఇంకా 5 ఫైళ్ళ మీద ఆయన సంతకాలు చేసి నిరూపించారు. ఆయన సత్తా చాటాడు. ఈ పండుగ వాతావరణంలో ఆంధ్ర పేద ప్రజలు పండుగ చేసుకోవచ్చు అనేదే నా ఈ చిన్న వీడియో. ఇకపోతే నారా చంద్రబాబు నాయుడు పదవి చేపట్టాడు. ఇక అమరావతిలో కూడా రైతులు పండుగ చేశారు. నారా చంద్రబాబు నాయుడిని ఎంతో ఘనంగా సత్కరించారు. దాదాపుగా 12 కిలోమీటర్లు పూలవర్షం కురిపించారు. అంత ఘనంగా రైతులు కూడా నారా చంద్రబాబు నాయుడిని గౌరవించి సత్కారం చేశారు. ఉద్యోగస్తులు అయితేనేమి, అటు తర్వాత ప్రతి ఒక్కరూ ఆంధ్ర ప్రజానీకం నారా చంద్రబాబు నాయుడిని పొగిడే అంశంలో ముందుండాలని చెప్పవచ్చు. ఇకపోతే ముఖ్యంగా ఇక అమరావతి అభివృద్ధి కూడా, అమరావతి అభివృద్ధి జరగాలి అంటే ముఖ్యంగా గతంలో అమరావతిని ముందుకు నడిపించిన వ్యక్తి ఎవరు అంటే పొంగూరు నారాయణ. పొంగూరు నారాయణ కూడా అదే శాఖను కేటాయించారు. గతంలో కేటాయించిన శాఖని పొంగూరు నారాయణ కృషి గతంలో అమరావతి రూపం దాల్చింది నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో. అదే శాఖను పొంగూరు నారాయణకి కేటాయించారు. ఇక అమరావతి అభివృద్ధి పరుగులే పరుగులు చూడండి అనే విధంగా ఉంటుంది అమరావతి రాజధాని.